Hello friends, welcome to Sainika. Friends, Group D notification కి సంబంధించి total number of applications category wise and zonal wise, railways zonal wise కూడా మనకు అఫీషియల్ గా నోటీస్ రిలీజ్ కావడం జరిగిందండి. ఆ కంప్లీట్ లిస్ట్ మనం చూస్తే దాదాపుగా మనము లాస్ట్ టైం ఏదైతే approximate total number of applications అని ఒక కోటి ఏడు ఏడు లక్షల వరకు ఉండొచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేసాం. ఎగ్జాక్ట్ గా వీడియో చేసాం దాని గురించి. బట్ ఎగ్జాక్ట్ గా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒక వన్ పర్సెంట్ అటు ఇటు డేవియేషన్ తో మనకు ఒక కోటి ఎనిమిది లక్షల అప్లికేషన్స్ అనేది మనకు రావడం జరిగింది అనమాట. సరే, ఇప్పుడు మనకు జోనల్ వైజ్ ఏ విధంగా ఉన్నాయి, మన సికింద్రాబాద్ కు జోనల్ మన సికింద్రాబాద్ జోన్ కు ఎన్ని నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ రావడం జరిగింది, ఈ విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ డి కి స్పెసిఫిక్ గా group d combo course అనేది ఇవ్వడం జరిగింది. అండ్ టెస్ట్ సిరీస్ తో పాటు మీకు కాంబో కోర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ పర్టికులర్ గా జనరల్ సైన్స్ లో మెయిన్ మెయిన్ మార్క్స్ ఎక్కడైతే మనం స్కోర్ చేసుకోవాలనో, రీజనింగ్ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు, వాటి మీద ఎంఫసైజ్ చేసి మోర్ నెంబర్ ఆఫ్ పీడిఎఫ్లు మోర్ నెంబర్ ఆఫ్ పీడిఎఫ్లు కూడా ప్రాపర్ గా మీకు ప్రీవియస్ బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది అనమాట. అందుకే సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సైనిక యాప్ లో టూ మంత్స్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కోర్సు అన్ని అవైలబుల్ లో ఉన్నాయి. ఏ కోర్సు తీసుకున్నా కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీకు రావడం జరుగుతుందండి, గమనించాలి. ఓకేనా? అయితే చూద్దామండి, మనకి ఇక్కడ గ్రూప్ డి నోటిఫికేషన్ కి సంబంధించి total number of applications first ఒకసారి మనం చూసుకుంటే, టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ మనం ఒకసారి చూసుకుంటే ఒక కోటి ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై నలభై ఇరవై అంటే నాలుగు వందల ఇరవై మూడు. అంటే ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ మనకేమొచ్చిందంటే వన్ జీరో ఎయిట్, మీకు క్లారిటీ లేదు కాబట్టి రాస్తున్నానండి, two two four two three ఇదండి. ఒక కోటి ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు పోస్ట్ అంటే అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది అనమాట. తక్కువ కట్ ఆఫ్ ఏం కాదు, తక్కువ కాంపిటీషన్ ఏం కాదు, ఒక మోస్తారు కాంపిటీషన్ బాగా ఉంది. ఈ విషయాన్ని మనం గమనించాలన్నమాట. రైట్, ఇక్కడ పోస్టులు తక్కువ, కాంపిటీషన్ అయితే చాలా విపరీతంగా ఉంది, ఈ విషయాన్ని గమనించాలి. రైట్, మరి పోస్టులు పెరిగేదానికి ఛాన్సెస్ అయితే నా అంచనా ప్రకారం నైన్టీ పర్సెంట్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి. Let us hope the best. Right, so ఇక్కడ మనకు ఆ సికింద్రాబాద్ జోనల్ వైజ్ గా తీసుకుంటే, ఒకవేళ కేటగిరీ వైజ్ గా తీసుకుంటే యుఆర్ కి యుఆర్ కి అన్ని జోన్స్ లో కేటగిరీ వైజ్ గా తీసుకుంటే eighteen lakhs thirty five thousand four hundred sixty six రావడం జరిగిన అప్లికేషన్స్. ఎస్సీ పరంగా తీసుకుంటే ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ రావడం జరిగిందండి. ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ రావడం జరిగింది. Right, twenty eight lakhs twenty seven thousand two hundred and forty two ఎస్సీకి రావడం జరిగింది అప్లికేషన్స్. అదే ఎస్టీకి తీసుకుంటే ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ వరకు రావడం జరిగింది. మరి నెక్స్ట్ మనకు ఓబీసీ, అత్యధికంగా ఓబీసీ తీసుకుంటే ఓబీసీకే అత్యధికమైన ఓబీసీ కేటగిరీకి అత్యధికమైన అప్లికేషన్స్ రావడం జరిగింది. అది forty seven lakhs forty three thousand applications రావడం జరిగింది అనమాట. There after మనకు నెక్స్ట్ మనం ఈడబ్ల్యూఎస్ పరంగా తీసుకున్నా కూడా ఐదు లక్షల ముప్పై ఒక్క వెయ్యి అప్లికేషన్స్ రావడం జరిగింది ఈడబ్ల్యూఎస్ కూడా. ఓకేనా? ఇక ఎక్స్ సర్వీస్ మెన్ కి వీటికి తీసుకుంటే డెఫినెట్ గా మనకు తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరు ఇలాంటి కేటగిరీలో ఈ జాబ్స్ కి ఎవరు ప్రిఫరెన్స్ చాలా తక్కువే ఇస్తారు. థర్టీ ఫైవ్ థౌసండ్ అంటే almost thirty six thousand applications రావడం జరిగింది అనమాట ఎక్స్ సర్వీస్ మెన్ కి. రైట్, ఎక్స్ సర్వీస్ మెన్ కి తీసుకుంటే కట్ ఆఫ్ చాలా కాంపిటీషన్ చాలా తక్కువే ఉంటుంది. There after PWD వాళ్ళకి తీసుకుంటే పీడబ్ల్యూడి తీసుకుంటే ninety four thousand nine hundred twelve members మనం అప్లై చేసుకోవడం జరిగింది. టోటల్ గా తీసుకున్నప్పుడు one lakh eighty eight thousand twenty two one lakh eight sorry one crore eight lakh two thousand twenty two thousand four hundred and twenty three members మనకు అప్లై చేశారనమాట. ఓకేనా? అంటే ఇవన్నీ ఇంకా ఎక్కువే అప్లై చేస్తుండొచ్చు, కానీ కొన్ని రిజెక్టెడ్ అప్లికేషన్స్ ఇవన్నీ తీసి ఫైనల్ అమౌంట్ ఇక్కడ చూపిస్తున్నాడండి. రైట్, మనకు సికింద్రాబాద్ జోన్ పరంగా తీసుకుంటే సికింద్రాబాద్ జోన్ పరంగా తీసుకుంటే టోటల్ గా అప్లికేషన్స్ సికింద్రాబాద్ కూడా nine lakh sixty thousand applications రావడం జరిగిందండి. Nine lakhs sixty thousand six hundred and ninety seven applications Secunderabad zone కి రావడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. కాంపిటీషన్ చాలా తక్కువ ఏం కాదండి, చాలా విపరీతమైన competition. But there is a hope, మనకు పోస్టులు పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం గమనించవచ్చు. బట్ let us see ఎంతవరకు మనకు ఆ పోస్టులు పెరుగుతాయి అనేసి. ఆ ఇప్పుడు మనకు టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ మనకు రిలీజ్ చేశాడు అంటే ఇక మనము ఆ ఇంకా మీ ప్రిపరేషన్ అనేది కొంచెం ఇంకా స్పీడప్ చేసుకోవాలండి. స్పీడప్ చేసుకోవాలి ప్రిపరేషన్. ప్రిపరేషన్ స్లో చేశారంటే వర్కౌట్ కాదు. ఏ టైంలో అయినా కూడా మనకు దీనికి సంబంధించి ఆ ఫర్దర్ నోటీస్ ఏదైనా రావచ్చు అండి. లైక్ ఇప్పుడు ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చేదానికి కానీ, దానికంటే ముందు ఎన్టీపీసీ ఉంది, బట్ what ever రెండు కలిసి ఎగ్జామ్ షెడ్యూల్ ఒకటేసారి రిలీజ్ చేసినా కూడా మనం చెప్పలేమండి. అంటే ఫస్ట్ ఎన్టీపీసీ, దాని తర్వాత గ్రూప్ డి వస్తుంది. బట్ ఒకే టైంలో మనకు నోటీస్ రిలీజ్ చేసేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. రైట్, ఏమైనా జరగచ్చు. కానీ ఇప్పుడు ఒక మూడు నెలల వరకు అయితే మనకు ఇంకా టైం ఉంది. దయచేసి మిత్రులారా మేల్కోండి. సో మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి ఇంకా కొంచెం గట్టిగా స్టార్ట్ చేయండి. రైట్, ఇంకా కొంచెం గట్టిగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోండి అమ్మా. రైట్, ఇంకా అత్యధికంగా తీసుకుంటే మనకు అత్యధికంగా మనకు కాంపిటీషన్ ఎక్కడ ఉంది అనుకుంటే చూడండి మనకు ఆ రైట్ ఫిఫ్టీన్ ల్యాక్ ముంబై జోన్ కి అత్యధికమైన నోటు కాంపిటీషన్ ఉందండి. ముంబై జోన్ కి అత్యధికమైన కాంపిటీషన్ ఉంది. ఎందుకంటే అక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పదహైదు లక్షల యాభై తొమ్మిది వేల మంది ఈ యొక్క ముంబై జోన్ కు అప్లై చేసుకోవడం జరిగింది. There after మనం తీసుకుంటే చెన్నైకి కూడా బాగానే పదకొండు లక్షల మంది ఉన్నారు. దాని తర్వాత చండీగఢ్ కూడా తీసుకుంటే చూడండి పదకొండు లక్షల మంది మనకు ఇక్కడ ఆ అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది అనమాట. రైట్, మన మనకు తీసుకుంటే మన సికింద్రాబాద్ తీసుకుంటే తొమ్మిది లక్షల అరవై వేల అప్లికేషన్స్ రావడం జరిగింది. There after దాని తర్వాత అతి తక్కువ అప్లికేషన్స్ అనేది మనకు ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మనకు బెంగళూరు కండి. బెంగళూరు దీనికి రెండు లక్షల జస్ట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల ఏడు మంది మాత్రమే అప్లై చేసుకున్నారు బెంగళూరుకి. అత్యధికంగా ముంబై జోను అతి తక్కువ వచ్చేసి బెంగళూరు జోన్ గా మనం చెప్పుకోవచ్చు అనమాట. రైట్, సో ఇవన్నీ ఓకే. మన కాంపిటీషన్ అనేది ఎక్కడ తగ్గదు, ఈ విషయాన్ని గమనించాలా. ప్రిపరేషన్ అనేది the best లెవెల్లో మీరు ప్రిపేర్ అవుతా ఉండండి. కాంపిటీషన్ కూడా చాలా హెవీగా ఉంది. సైనిక యాప్ లో కూడా తెలుగు టెస్ట్ సిరీస్ లో, ఇంగ్లీష్ టెస్ట్ సిరీస్ లో ఇక నుంచి స్టార్ట్ అవుతున్నాయి. పర్ఫెక్ట్ గా ఒక test series question bank type అని మేము మీకు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అతి త్వరలో టెస్ట్ సిరీస్ కోర్సు కూడా తెలుగు ఇంగ్లీష్ లో సపరేట్ సపరేట్ గా టెస్ట్ సిరీస్ కోర్సు కూడా మీ ముందుకు లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో that దాదాపుగా ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల టెస్ట్ సిరీస్ లో చాప్టర్ వైజ్, సెక్షన్ వైజ్ కావచ్చు అండ్ ఫుల్ టెస్ట్లు కావచ్చు, తెలుగు ఇంగ్లీష్ లో రెండింటిలో ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నామండి. ఖచ్చితంగా ఇది అతి త్వరలోనే మీకు కోర్సు కూడా రిలీజ్ అవుతుంది అనమాట. ఎవరైతే మెయిన్ కోర్స్ తీసుకున్నా వాళ్ళకు ఈ కోర్సు ఫ్రీగానే వస్తుంది. మీకు మెయిన్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి అందరికీ ఫ్రీ వస్తుంది అనమాట. Right, forty percent discount summer forty అని సమ్మర్ స్పెషల్ మనకు డిస్కౌంట్ ఇవ్వడం జరిగిందండి. సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈ యొక్క ఏదైతే గ్రూప్ డికి సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్లు కూడా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల పీడిఎఫ్లు కూడా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పీడిఎఫ్లు అండి. రైట్, సో ఏదో జస్ట్ ఊరిగా దొరికింది కదా అని తీసి పెట్టింది కాదు, స్పెసిఫిక్ గా రైల్వేస్ కు సంబంధించి పీడిఎఫ్ ఫిల్టర్ చేసి నేను అప్లోడ్ చేయడం అయింది. జస్ట్ వన్ రూపీతోనే మీకు అవైలబుల్ లో ఉంటుంది. డిస్క్రిప్షన్ లో కూడా నేను లింక్ ఇస్తాను, దయచేసి చూసుకోండి. సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఈవెన్ వన్ రూపీ పీడిఎఫ్లు కూడా అవైల్ చేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతాయి మీకు. ఓకే ఫ్రెండ్స్, సో ఇక నుంచి గ్రూప్ డికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గానే మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ గ్రూప్ డికి సంబంధించిన క్లాసెస్ కూడా యూట్యూబ్ లో రావడం జరుగుతుందండి. Wish you all the best. Thank you, thank you very much. జై హింద్.